హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మా ఇంటి దగ్గర ఒక ఆవిడ గురించి నేనైతే తెలుసుకున్నానండి. ఆవిడ మొన్న మా దగ్గరికి వచ్చినప్పుడు తన స్టోరీ అయితే చెప్పింది. నేను అది విని చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఒక lady అయ్యుండి తను ఎంత స్ట్రాంగ్గా నిలబడి తన ఫ్యామిలీని ఎంత ఇదిగా ఇది చేసుకుంది అన్నదైతే నాకైతే చాలా నచ్చింది. దాని నుంచి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. సో అందుకని మీకుతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా సందులోనే ఒక ఆవిడ ఉంటుంది, ఒక పెద్ద ఆవిడే. ఆవిడకి ఎంత అంటే వయసు సుమారు అరవై సంవత్సరాలు పైనే ఉంటాయి. అట్లాగా అంటే తను రోజు పూలు కట్టిద్ది అనమాట. పూలు కట్టిన తర్వాత కొన్ని పూలు వీళ్ళు ఉంచుకొని ఇంటి దగ్గర అమ్ముకుంటారు. అట్లాగా తిను మాకు కూడా అప్పుడప్పుడు దేవుడికి పువ్వులు కావాలంటే తెచ్చి పెడుతుంది. అట్లా తెచ్చి ఇస్తుంది. ఎప్పుడు కూడా ఇచ్చి వెళ్ళిపోయిద్ది, కానీ ఎప్పుడు కూర్చొని మాట్లాడడం అదంతా తెలియదు. మంచి ఆవిడ. అయితేనేమో మొన్న ఒకసారి కూర్చుంది. కూర్చుంటే ఇంకా అలా మాటలు వస్తూ ఉన్నాయి. వస్తూ ఉన్నప్పుడు చెప్తూ ఉందన్నమాట తన గురించి. ఏంటి అంటే మీరు ఒక్కలే ఉంటారు, మీరు మీకు ఎంతమంది పిల్లలు, ఏంటి అసలు అవన్నీ అని అడిగితే ఇంకా తన స్టోరీ అంతా చెప్పుకొచ్చిందనమాట. తన స్టోరీ అంతా విన్న తర్వాత ఫస్ట్ అయితే నాకు చాలా ఫస్ట్ స్టోరీ విన్నప్పుడు చాలా అంటే చాలా బాధ వచ్చింది. తర్వాత ఏంటంటే తన తనని చూసి చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను. అయితే తనని చూసి చాలా నేర్చుకోవచ్చు అని చెప్పి అయితే నాకైతే అనిపించింది. ఇంకా ఏంటంటే ప్రజెంట్ అయితే హ్యాపీయే తను. అయినా సరే హ్యాపీ అయినా సరే తను కూర్చోకుండా ఇప్పటికీ కూడా కష్టపడుతూనే ఉంది, ఒక రూపాయి సంపాదిస్తూనే ఉంది. అయితే స్టోరీ వచ్చేసి ఏంటంటే తను వచ్చేసి తన రిలేటివ్స్ అబ్బాయిని చూసి వాళ్ళ అమ్మ వాళ్ళు చూసి పెళ్లి చేశారనమాట. పెళ్లి చేసిన తర్వాత అంతా బాగానే ఉంది. పెళ్లి చేసిన తర్వాత ఒక ఆడపిల్ల, తర్వాత ఇంకో మోపిల్లోడు పుట్టాడంట. మోపిల్లోడు పుట్టాడు. తర్వాత అంతా బాగానే ఉంది. వాళ్ళ హస్బెండ్ ఏమో కూలీ పని చేస్తారంట. ఇంకా ఆవిడ ఇంట్లోనే ఉండేది. ఇంకా వాళ్ళ హస్బెండ్ తెచ్చింది తినడానికి ఉండడానికి సరిపోయేటట్టుగా అలా ఉండేది. డబ్బులు అయితే బాగానే ఉండేవి, కానీ సేవింగ్స్ అలాంటివన్నీ కూడా పెద్దగా తనకి అంత ఐడియా లేదంట. అప్పుడు ఏం దాచుకోవడం అలాంటివి ఏం పెద్ద లేవంట. అయితేనేమో ఇంకా పిల్లోడు ఒక వాళ్ళ అబ్బాయి ఒక పది సంవత్సరాలు ఆ టైంకి వచ్చేసరికి కొంత కొద్దిగా పిల్లోడికి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయంట. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చాలా హాస్పిటల్ తిప్పి చాలా ఊర్లు తిప్పారు. కానీ వాళ్ళ అబ్బాయి మాత్రం బతకలేదు, చనిపోయాడంట. అయితే తర్వాత వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ అదే ఇదిలో కొద్దిగా సిక్ అయిపోయి వాళ్ళ హస్బెండ్ కూడా ఒక వాళ్ళ అబ్బాయి చనిపోయిన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి చనిపోయారంట. అలాగా ఇంకా ఆ టైంలో ఆవిడ హాస్పిటల్ ఖర్చులు కానీ వాటికని వీటికని ఒక తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొద్ది కొద్దిగా డబ్బులు వాడి అలాగా అప్పు అయితే చేసిందంట. అలా పిల్లోడు చనిపోయాడు, తర్వాత వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు, ఇంకా ఇంట్లో మగ దిక్కు అన్నది లేదు. అయితే హెల్ప్ చేయడానికి వాళ్ళ ఎవ్వరు కూడా వాళ్ళ వైపు నుంచి హెల్ప్ చేయడానికి మనీ పరంగా హెల్ప్ చేయడానికి కూడా ఎవ్వరూ లేరు. అయినా సరే ఇంకా ఆ టైంకి తను ఏడుస్తూ ఉండేదంట. అట్లాగా తను ఒక వారం రోజులు ఆడపిల్ల ఉంది, ఇంకా లైఫ్ ఏంటి అన్నది తనకి అర్థం కాక ఒక వారం రోజులు పది రోజులు అలాగా బాగా ఏడుస్తూ ఉండేదంట. ఇంకా ఎంత ఏడ్చినా జరిగిపోయింది వెనక్కి రాదు అని చెప్పి తను అర్థం చేసుకొని ఇంకా పొట్ట అయితే నిండాలి కదా, పొట్టకూటి కోసం ఏ ఒకటి తిప్పలు పడాలి, ఏదో ఒకటి చేయాలి. వాళ్ళ హస్బెండ్ బయటికి వెళ్ళి వర్క్ చేసుకున్నప్పుడు ఈవిడికి ఇంకా అలాంటి పరిస్థితి రాలేదు, ఎక్కడికి బయటికి వెళ్ళి పని చేయడం కానీ అలాంటిది ఏదీ తెలియదు. అయితే ఇంకా తప్పదు, ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, ఇంకా ఏడుస్తూ కూర్చున్నా జరిగిపోయింది వెనక్కి రాదు అని చెప్పి ఇంకా తను అయితే దాన్ని గతాన్ని కొద్దిగా కొద్దిగా మర్చిపోతూ ఏం చేయాలి అని చెప్పి ఆలోచించినప్పుడు తనైతే అనుకుంది ఏంటంటే ఇంటి దగ్గర చిన్నగా పునుకులు బండి పెట్టుకుందాం. బండి అంటే బండి కాదు, వాళ్ళ ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు కదా, ఆ ఇంటి ముందే చిన్న పొయ్యి అయితే పెట్టుకొని పుల్లల పొయ్యిలా పెట్టుకొని దాని మీద పునుకుల పునుకులు వడలు అలాంటివి సాయంత్రం పూట వేసి అమ్మడం అయితే మొదలుపెట్టిందంట. అలాగా అమ్మడం మొదలుపెట్టింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అమ్మాయి ఉంది కదా, వాళ్ళ అమ్మాయి కూడా అప్పటికి తను సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు చదువుకుంటుందంట. ఇంకా ఇంకా చదువు కూడా వాళ్ళ అమ్మాయిని చదువు కూడా ఏమీ మాన్పించకుండా ఇంటర్ వరకు కూడా వాళ్ళ అమ్మాయిని చదివించిందంట. చదివి ఎలాగా ఓన్లీ ఇలాగ పునుకులు అయ్యి అమ్మి చేసి అంతే, ఆ ఇంటి అద్దె కట్టుకొని ఆ పిల్ల ఫీజు కట్టుకొని ముందు అప్పులైతే తీర్చుకుంది నెమ్మదిగా. అట్లాగే ఈ ఫీజులు అవన్నీ కట్టుకొని కూడా శుభ్రంగా ఆ పిల్లని ఇంటర్ వరకు చదివించిందంట. ఇంకా చదివించిన తర్వాత అప్పులు అవన్నీ కూడా తీరినాయి కదా, ఇంకా కొద్ది కొద్దిగా మనీ సేవింగ్స్ అన్నది చేయడం మొదలుపెట్టిందంట. ఎలాగా అప్పుడు ఏంటంటే బ్యాంకుల్లోని వాటిలోని దాచుకోవడం అంత ఆవిడకి చదువుకోలేదు, అంత తెలివితేటలు లేవు. లేక ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఒక బంధువుల వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్ది కొద్దిగా డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చి ఎంత ఇచ్చిందో అంత రాపించుకొని వచ్చి దాచుకునేదంట. అయితే వా అయితే ఆవిడ అందంట, ఆ బంధువుల ఆవిడ, ఇలాగా నాకు ఇస్తున్నావు కదా, నీకు దీనికి ఏం వడ్డీ కానీ ఏమీ రాదు కదా, ఒక పని చెయ్యి, నీకు ఆడపిల్ల ఉంది కదా, కొద్ది కొద్దిగా బంగారం కొనుక్కో అని చెప్పి అలా ఆవిడ సలహా ఇచ్చిందంట. ఇంకా ఆవిడ ఇచ్చిన సలహా ప్రకారం ఏం చేసిందంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బంగారం అయితే కొనడం మొదలు పెట్టారంట. అట్లాగా ఒక నెక్లెస్, తర్వాత బుట్ట జోడు అంటాం కదా, అట్లాగా బుట్ట జోడు, తర్వాత వచ్చేసి ఒక ఉంగరం, అట్లాగా మొత్తం ఐదు కాసులు అంటే దగ్గర దగ్గర ఫార్టీ గ్రామ్స్ గోల్డ్ వరకు కూడా ఆవిడ పునుకులు బండి మీద పునుకులు అవి అమ్మి సంపాదించి వాళ్ళు తినగా దాచుకొని అలా కొనుక్కుందంట. తర్వాత వాళ్ళ పిల్ల కోసమే కొనిందంట. తర్వాత ఏం చేసిందంట, ఇంకా చీట్లు అలాంటివి కట్టడం కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుందంట. అలవాటు చేసుకొని దగ్గర దగ్గర చీట్లు అవన్నీ కట్టి ఒక రెండు లక్షల రూపాయల వరకు చేసుకొని అది కూడా వాళ్ళ బంధువుల దగ్గర ఆ రెండు లక్షల రూపాయలు కూడా దాచిందంట. ఎందుకంటే ఆడపిల్ల ఉంది కదా, మళ్ళీ తర్వాత తనకి పెళ్ళి అయితే చేయాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి కట్నం డబ్బులు వాటి కోసం వీటి కోసం ఉంటాయని చెప్పి రెండు లక్షలు దాచిందంట. అట్లాగే తను అనుకున్నట్టు ఈ ఫార్టీ గ్రామ్స్ గోల్డ్ అది ఇచ్చి తర్వాత ఒక రెండు లక్షల రూపాయలు కట్నం ఇచ్చి పెళ్ళి అయితే చేసిందండి. ఇప్పుడు పెళ్ళి చేసింది, వాళ్ళ కూతురు కూడా హ్యాపీ. ఎలా అంటే వాళ్ళ అల్లుడు కూడా మంచోడే, ఇద్దరు వాళ్ళకేమో ఇద్దరు పిల్లలు, ఈవిని కూడా బాగా చూసుకుంటారు. ప్రస్తుతానికి ఈవిని కూడా కష్టపడద్దు అన్నారంట. ఏంటంటే వచ్చేయమన్నారంట. వచ్చేయమంటే ఆవిడ మాత్రం వెళ్ళకంట, నేను కాలు చేయ వంగే వరకు కూడా నేను రానమ్మా మీ దగ్గరికి, అప్పుడు ఎలాగో తప్పదు మీరే చూడాల్సింది కదా, ఇప్పుడైతే నేను ఏ ఓపుకున్నంత వరకు నేను ఇలాగే కష్టపడతానని చెప్పి ఇప్పుడు ఈవిడ అద్దె ఇంట్లో ఉంటుంది. ఆవిడకి ఎంతో పెన్షన్ వస్తుందంట, గవర్నమెంట్ పెన్షను. తర్వాత వచ్చేసి బియ్యం అలాంటివి కూడా వస్తాయంట. అవి అవి తర్వాత రోజుకి ఆవిడ యాభై నుంచి అరవై రూపాయల వరకు కష్టపడుతుందంట. ఏంటంటే పువ్వులు వేస్తారు కదా, ఆ పువ్వులు కట్టి పువ్వులు కట్టి కొద్దిగా ఏమో అమ్ముకొని కొద్దిగా ఏమో వాళ్ళు ఇచ్చిన డబ్బులు అట్లాగా మొత్తం తను రోజుకు ఒక ముప్పై రూపాయలు కూరగాయలకే కానీ వాటికే కానీ ఖర్చు పెట్టుకున్న ఇంకొక ముప్పై రూపాయల వరకు కూడా ఆవిడ పక్కన పెట్టేసుకుంటుందంట. అలాగా పక్కన పెట్టుకొని ఆ మందులు, మళ్ళీ షుగరు బీపీ ఉంది కదా, వాటికి కూడా మందులకి వాటికి కూడా అన్నీ కూడా తను ఇంకా వాళ్ళ అమ్మాయి మీద కానీ ఎవరి మీద ఆధారపడకుండా ఇప్పుడు ఆ విధంగా ఉందంట. ఆవిడకి ఓపుకున్నప్పుడు వాళ్ళ పిల్ల పెళ్ళి అయ్యే వరకు కూడా పునుకులు బండి అలాగా పునుకులు అవి అమ్మేసి సంపాదించుకుంది. ఇంకా అది కొద్దిగా కష్టమైన పని కదా, ఇప్పుడు మాత్రం కూడా ఖాళీగా కూర్చొని కష్టపడకుండా ఇప్పుడు కూడా అలాగే వర్క్ చేస్తున్నాను. అయితే వాళ్ళ పిల్ల వచ్చినప్పుడు చేసినప్పుడు వాళ్ళ పిల్లకు చూడాల్సిన మంచి చెడు కూడా తిను చూస్తుంది. ఎట్లా అంటే నేను ఫస్ట్ అయితే వాళ్ళ హస్బెండ్ గురించి వాళ్ళ అబ్బాయి గురించి చెప్పినప్పుడు చాలా అంటే చాలా ఫీల్ అయ్యా. తర్వాత తను ఎప్పుడైతే ఇది కాదు ఇంకా తప్పదు మనం బతకాలి ఎలాగోలా అని చెప్పి తను స్ట్రాంగ్గా నిలబడి అసలు గివప్ ఇవ్వకుండా తను ఒక lady అయ్యుండి అసలు ఎవ్వరు సపోర్ట్ లేకపోయినా సరే ఒక lady అయ్యుండి తన కూతురిని చదివించుకొని తన కూతురికి మంచిగా కొద్దిగా బంగారం తర్వాత కట్నం డబ్బులు కూడా సమకూర్చుకొని అన్నీ చేసుకొని పెళ్లి చేసింది. అవన్నీ ఇప్పటికీ కూడా మంచి చెడు అన్నీ చూస్తుంది. ఒక lady అయ్యుండి ఇన్ని లక్షలు సంపాదించిందా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఇప్పుడు కూడా ఆవిడ ఒక లక్ష రూపాయల వరకు కొద్ది కొద్దిగా డబ్బులు దాసి ఒక లక్ష రూపాయల వరకు బ్యాంకులో వేసుకుందంట. ఎందుకంటే రేపొద్దున్న నాకు కాలు చెయ్య వంగిందనుకో, నేను నా కూతురు దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను చూడాలి కదా, అప్పుడు వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పేసి ఆ డబ్బులు సేవింగ్స్ చేసుకొని పెట్టుకుందంట. ఎంత ఇదిగా ఆలోచించిందా ఆవిడ అని చెప్పేసి ఆవిడ నుంచి నేనైతే చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే ఈరోజు మనము కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుంటున్న సేవింగ్స్ చేయాలి అంటే కనుక మనకి ఖర్చులకే వస్తున్నాయి, తినడానికి, ఉండడానికి, పిల్లల స్కూల్ ఫీజులు అవే సరిపోతున్నాయి అనుకుంటున్నాం. కానీ అలాంటి తను అసలు జీరో జీరో కాదు మైనస్ జీరోలో ఉంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి తను మళ్ళీ పైకి లేచి ఎన్ని లక్షల రూపాయలు సంపాదించింది. సో అది చాలా ఇన్స్పైర్ అయ్యాను. దాని నుంచి తనంటే నాకు చాలా రెస్పెక్ట్ కూడా పెరిగింది. ఎందుకంటే తను ఒక lady అయ్యుండి అలాగా సంపాదించి అలా స్ట్రాంగ్గా నిలబడిందిగా, దానికోసం నాకైతే రెస్పెక్ట్ అయితే పెరిగింది. అది వీళ్ళు ఇద్దరు తల్లి కూతురు ఒక ఇంట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళకి ఎంతో సపోర్టివ్గా నిలబడే వాళ్ళంట. సపోర్ట్ చాలు, అంతేగాని వాళ్ళ పరంగా వాళ్ళ నుంచి మనీ హెల్ప్ లేకపోయినా సపోర్ట్ ఉంటే అదొక ధైర్యం కదా. అలాగా తనకి సపోర్ట్ ఇచ్చే నించోవడంతో తను కూడా ఇంకా హ్యాపీగా అది ఏదైతే చిన్న ఈ వ్యాపారం చేసుకుందో ఆ వ్యాపారమే అలా చేసుకుని వాళ్ళ పిల్లల కోసం, ఆ పిల్ల కోసం కొద్దిగా బంగారం డబ్బులు అవన్నీ కొనుక్కుంది. అయితే ప్రస్తుతానికైతే హ్యాపీ. ఎందుకంటే వాళ్ళ కూతురు, అల్లుడు, పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు కూడా ఈమెని మంచిగా చూసుకుంటారు. రమ్మంటారంట, ఉండమంటారంట, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు. కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ కదా, ఆవిడ వెళ్ళడం కానీ చేయడం కానీ చేయదంట. వెళ్తే వెళ్ళి చూసుకుని రెండు రోజులు వచ్చేస్తుంది అంతే. ఇదండి ఇన్స్పైర్డ్ స్టోరీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.